ఇది Praja Chaithanyam. రేపు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో ఏపీ రాష్ట్ర ఎన్నికలకు సంబంధించిన ఎగ్జిట్ పోల్ ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయి. రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఆసక్తికరంగా ఆ ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ పార్టీ గెలుస్తుంది అనే ఆందోళన ప్రతి ఒక్కరిలో కూడా కనిపిస్తుంది. ఎగ్జిట్ పోల్ ఫలితాలు వచ్చిన తర్వాత కొంతవరకు కొంత అవగాహనకు రావచ్చు, కొంత క్లారిటీ వస్తుందన్న ధీమాతో చాలా రాజకీయ పార్టీలు, ముఖ్యంగా రాజకీయ అభిమానులందరూ కూడా చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. సో ఇదే ఆసక్తిని బేస్ చేసుకుని చాలా పొలిటికల్ సర్వే సంస్థలు సినిమా ముందు టీజర్ రిలీజ్ అయినట్టు ఎగ్జిట్ పోల్ ఫలితాల ముందు వాళ్ళు ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ పార్టీకి ఎంత నెంబర్ రాబోతుందనే విషయాన్ని కొన్ని సర్వే సంస్థలు అన్అఫిషియల్గా వెల్లడిస్తున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. అలాంటి కొన్ని సర్వే సంస్థలు, కొన్ని ఇంపార్టెంట్ సర్వే సంస్థలు వాళ్ళ టోటల్ ఫిగర్ను కూడా బయట పెట్టినట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడైతే మనం భారత్ మీడియా అనే వీళ్ళు కొన్ని సర్వే సంస్థలు వాళ్ళ యొక్క ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఈ విధంగా ఉండబోతున్నాయి, వాళ్ళు ఈ నంబర్ చెప్పారు అని చెప్పి వీళ్ళైతే మనకి రిపోర్ట్ ఇచ్చారు. వీళ్ళ రిపోర్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Andhra Pradesh exit poll survey agencies all set to give these numbers. ఈ కింద ఉన్న నెంబర్లు ఇవ్వడానికి చాలా సర్వే సంస్థలు ఆల్రెడీ అన్నీ ఏర్పాట్లు చేసుకున్నా ఈ విధంగా ఉండొచ్చు, వాటి ఫలితాలు మాకు అందిన వార్త ప్రకారం మేము రాస్తున్నామని చెప్పి వీళ్ళు ఇచ్చారు. ఎగ్జిట్ పోల్స్ ఈ విధంగా ఉంటాయి ఏపీ ఎన్నికలకు సంబంధించి. My Axis India my Axis India వాళ్ళు దాదాపు తొంభై ఎనిమిది నుంచి నూట పది సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని చెప్పి నెంబర్ ఇవ్వబోతున్నట్టు వీళ్ళు చెప్తున్నారు. My Axis India my Axis India మనందరికీ తెలిసిన ఒక ఒక సర్వే సంస్థ. దీని క్రెడిబిలిటీ ఏ విధంగా ఉంటుందో కూడా మనందరికీ తెలుసు. వీళ్ళ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై ఎనిమిది నుంచి వంద నూట పది సీట్లు రాబోతున్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ఆరా aaraa mastan survey ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై ఐదు నుంచి నూట పది సీట్లు తొంభై ఐదు నుంచి నూట పది సీట్లు రాబోతున్నట్టు ఈ సర్వేలో వీళ్ళు చెప్పారు. ఆరా మస్తాన్ కూడా ఎంత క్రెడిబిలిటీ కలిగిన సంస్థ మనందరికి కూడా తెలుసు. వీళ్ళు రేపు సాయంత్రం ఆరున్నర గంటలకు వీళ్ళ ఎగ్జిట్ పోల్ ప్రకటిస్తామని ఆల్రెడీ ఒక ప్రెస్ నోట్ కూడా ఇచ్చేశారు వీళ్ళు. అదేవిధంగా స్మార్ట్ పోల్ స్మార్ట్ పోల్ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వందను తొంభై నుంచి వంద సీట్లు వస్తాయి, తొంభై నుంచి వంద సీట్లు రాబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని ఎగ్జిట్ పోల్ ఇవ్వబోతున్నారు. అలాగే చాణక్య, ఇక చాణక్య గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. చాలా క్రెడిబిలిటీ కలిగిన సంస్థ చాణక్య సర్వే సంస్థ. వాళ్ళు తొంభై ఐదు నుంచి నూట ఐదు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోతున్నాయి. తొంభై ఐదు నుంచి నూట ఐదు నూట ఐదు స్థానాలు వైసీపీకి వస్తాయని చెప్పి వాళ్ళు ఎగ్జిట్ పోల్ ఇవ్వబోతున్నట్టు వీళ్ళైతే రిపోర్ట్ ఇచ్చారు. అంటే మొత్తంగా ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్ టైం మాత్రమే మిగిలింది ఎగ్జిట్ పోల్స్ కోసం. అన్ని సంస్థలు కూడా వాళ్ళ ఎగ్జిట్ పోల్ ఆ ఫలితాలు ఆల్రెడీ ఓ పక్కన పెట్టుకున్నారు. ఇంకా ఎప్పుడు జూన్ ఒకటి వస్తుందో, ఎప్పుడు రిలీజ్ చేద్దామని కూడా వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. ప్రజలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. ముఖ్యంగా ఈసారి తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్కి, ఎన్నికల కౌంటింగ్కి చాలా దూరం రావడం వల్ల చాలామంది ఆసక్తికరంగా చూస్తున్నారు అసలు ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయని చెప్పి. ఎగ్జిట్ పోల్ ఫలితాలు కూడా రాకపోవడం వల్ల చాలామంది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉన్నారు, ఇంట్రెస్టింగ్గా ఉన్నారు ముఖ్యంగా చెప్పాలంటే. సో దానికోసమే రేపు సాయంత్రం ఎగ్జిట్ పోల్ ఫలితాలు రాబోతున్నాయి. ఈ ఇంట్రెస్ట్ని బేస్ చేసుకునే ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు ఫలానా సంస్థలు ఫలానా నెంబర్స్ ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఇవ్వబోతున్నాయని చెప్పి వాళ్ళు అన్అఫిషియల్గా రిలీజ్ చేసినట్టు మనకి భారత్ మీడియా ఇక్కడ రాసుకొచ్చింది. ఆ నెంబర్స్ ఏ విధంగా ఉన్నాయో కూడా వాళ్ళు ఇక్కడ చెప్పారు. My axis India వైసీపీకి తొంభై ఎనిమిది నుంచి నూట పది రాబోతుంది. ఆరా ఆరా మస్తాన్ సర్వే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై ఐదు నుంచి నూట పది రాబోతుంది. స్మార్ట్ పోల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై నుంచి నూట పది రాబోతున్నాయి. చాణక్య సంస్థ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై ఐదు నుంచి నూట ఐదు స్థానాలు రాబోతున్నాయని చెప్పి వీళ్ళు ఎగ్జిట్ పోల్లో రేపు ఇదే నెంబర్లు వీళ్ళు ఇవ్వబోతున్నట్టు వీళ్ళు రాసుకొచ్చారు భారత్ మీడియా వాళ్ళు. Thank you.